ఏపీలో జనసేన, టీడీపీ కలిసి ఎన్నికలకు వెళ్తున్నాయి, బీజేపీ కూడా వాళ్ళతో కలిసి వస్తుందని చెప్పి చాలా కాలం నుంచి చెప్తా ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీ నుంచి అందుతున్న వార్త ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ఒంటరిగానే వెళ్ళబోతుంది. ఆ విషయం, దానికి సంబంధించిన సమాచారం అంతా కూడా బీజేపీ అంతర్గతంగా బీజేపీకి సమాచారం వచ్చింది, శ్రేణులకు కూడా ఈ వాళ్ళు ఒంటరిగానే వెళ్ళబోతున్నారు అని మాత్రం క్లియర్గా తెలుస్తుంది. అయితే ఎన్నికల నోటిఫికేషన్ వరకు వాళ్ళు బహిరంగంగా ఈ ప్రకటన చేయదలుచుకోలేదని తెలుస్తుంది. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో 150 నుంచి 175 లోక్సభ స్థానాలకు సంబంధించిన ఫస్ట్ లిస్ట్ విడుదలవుతుంది. అందుట్లో లోక్సభ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లోక్సభ సీట్లకు సంబంధించిన వివరాలు కూడా విడుదలవుతాయి. అప్పుడు బాగా క్లారిటీ వస్తుందని చెప్పి అంటున్నారు. ఇప్పుడు తెలంగాణలో అయితే 17 సీట్లు ఒక 4 లేదా 3 సీట్లకు మాత్రమే అభ్యర్థులు ఇంకా డిసైడ్ అవ్వలేదు, మిగతా అంతా డిసైడ్ అయ్యారు. ఒక 5 క్లస్టర్స్గా డివైడ్ చేసేసి మొత్తం 5 సీనియర్ నాయకులు ఒక ఇన్ఛార్జీలుగా ఉంటారు. తెలంగాణలో 10 సీట్స్ టార్గెట్ చేసి మొత్తం క్షేత్రస్థాయిలో కూడా చాలా మార్పులు చేస్తూ దాని యొక్క సమాచారం వచ్చేసింది ఈరోజు. సో ఫైనల్గా ఈ ముఖ్యమైన విశేషం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఒంటరిగా వెళుతుంది బీజేపీ అనేది మాత్రం బాగా స్పష్టంగా తెలుస్తుంది.